Bharatiya Janata Party Nizampet municipal corporation ఏర్పడిన దగ్గర నుంచి కూడా ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని మరి ఆక్రమించుకొని దుర్వినియోగం కాకుండా మరి కార్పొరేషన్లో ఉన్నవంటి ఉన్నటువంటి ప్రజల అవసరాలకు వినియోగించాలి అని మరి ఏర్పడిన దగ్గర నుంచి కూడా అనేక మరి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ మరి ప్రభుత్వ అధికారుల దృష్టికి ఎక్కడ మరి ఆక్రమణ జరిగినా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ ప్రభుత్వ భూములను కాపాడుతూ ఉంది. ఇది కార్పొరేషన్ ప్రజలకు మరి తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో మరి దొంగే దొంగ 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 అన్న చందాన ఎవరైతే ఆక్రమణకు మద్దతు పలుకుతున్నారో, మరి ఎవరైతే పరోక్షంగా ఆక్రమణలు చేయిస్తున్నారో వాళ్లే ప్రజావాణిలో ఫిర్యాదులు చేయడం, ప్రభుత్వ అధికారులకి ఇది అక్ర ఆక్రమణ జరుగుతుంది, దాని మీద చర్యలు తీసుకోవటం అన్నట్టుగా ఉంది. ఒకసారి కార్పొరేషన్ ప్రజలు గమనించాలి. అటు కారు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఏ విధంగా మరి ఆక్రమణలకు మద్దతు తెలుపుతుంది, మరి తెలియజేసింది, ఎన్ని ఆక్రమణలు కార్పొరేషన్ పరిధిలో జరిగినవి అవే అనేవి ప్రజలు గమనించాలి. ఈరోజు మరి నిజాంపేట పరిధిలో ఉన్నటువంటి వన్ నైంటీ వన్ సర్వే నెంబర్లో అనేక ప్రభుత్వ భూములను భూములు ఆక్రమణలకు జరుగుతున్నటువంటి సందర్భంలో మరి నిజాంపేట బీజేపీ అధ్యక్షులు మరి బిక్షపతి యాదవ్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా దీన్ని పరిశీలించి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ ఆక్రమణలు ఏవైతే జరుగుతున్నాయో వాటిని పూర్తిగా తొలగించి, అంటే హౌస్ నెంబర్లు తీసుకోవటం, అలాగే అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహించ నిర్వహించడం, మరి అదేవిధంగా అపార్ట్మెంట్కి రహదారులను ఏర్పాటు చేసుకోవటం ప్రభుత్వ భూమిలో, ఇవన్నీ కూడా అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి వీటిని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి పూర్తిగా ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటిని నిరోధించడం, మరి ఆక్రమణలో ఉన్నటువంటి వారిని వారిపై క్రిమినల్ మరి చర్యలు తీసుకుని కేసులను వారి మీద పెట్ట పెట్టమని చెప్పేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లే విధంగా అధ్యక్షుడు బిక్షపతి యాదవ్ గారి ఆధ్వర్యంలో పూర్తి పరిశీలనకు రావడం జరిగింది. అనేక విషయాలు మా పరిశీలనలో వచ్చినాయి కాబట్టి దీనికి అనుగుణంగా మరి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది. భారత్ మాతా కి భారత్ మాతా కి జై బీజేపీ.
జై బీజేపీ.